నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ పార్టీలో చేరిన జమ్మికుంట మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ పార్టీకి చెందిన పదమూడు మంది మున్సిపల్ కౌన్సిలర్లు హైదరాబాద్ గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొడితల ప్రణవ్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సమక్షంలో పదమూడు మంది జమ్మికుంట మున్సిపల్ వార్డు కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నారు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని పదమూడు మంది కౌన్సిలర్లు తమ వార్డులు అభివృద్ధి పనులు, కాంగ్రెస్ పార్టీకి చేపట్టిన సంక్షేమ ఫలాలు ప్రజలు లబ్ధి పొందాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని భావించి కాంగ్రెస్ పార్టీలో చేరుతామని అంటున్నారు.
రెండో వార్డు మారపల్లి భిక్షపతి గారు. రెండో వార్డు మారపల్లి భిక్షపతి గారు.
సతీష్ తింటానా?
నాలుగో వార్డు ఎలగందల స్వరూప శ్రీహరి గారు.
నాకు కొంచెం జరుగు.
ఐదవ వార్డు బిడ్డల శ్వేత రమేష్ గారు. ఏడవ వార్డు కొనాటి సారంగం గారు. తొమ్మిదవ వార్డు కొనాటి రాము గారు. పదకొండవ వార్డు బిట్ల కళావతి మోహన్ గారు. పదహారవ వార్డు పూతాటి రాజయ్య గారు. ఇరవై వార్డు దేశి రాధా సదానంద.
శాసనసభ అభ్యర్థి ప్రణవ్ గారు మరియు స్థానిక జమ్మికుంట కాంగ్రెస్ సీనియర్ నాయకుల నాయకత్వంలో జమ్మికుంట మున్సిపాలిటీకి సంబంధించిన పదమూడు మంది కౌన్సిలర్లు ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా వారికి స్వాగతం చెప్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం తీసుకుంటున్న అనేక నిర్ణయాలు, అది మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, రేపు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మహాలక్ష్మి పథకం కావచ్చు, మిగతా అనేక కార్యక్రమాలు ప్రజలకు ప్రజాస్వామ్యయుతంగా జరుగుతుంది, నియంతృత్వం కాదు కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఈరోజు ఈ కార్పొరేటర్లందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, తప్పకుండా జమ్మికుంట అభివృద్ధిలో ఈ పాత్ర భవిష్యత్తు కాలంలో జమ్మికుంట ప్రాంతానికి సంబంధించిన రైతులకు సేవ, ప్రజలకు సేవ చేసే విషయం లోపల మీరంతా మరింత ఉత్సాహంగా పనిచేయాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.